Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు మరొక ఇంపార్టెంట్ కంటెంట్తో మేము ముందుకు రావడం జరిగిందండి. ఈ కంటెంట్ అనేటువంటిది షూర్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చేటువంటి టాపిక్ అనమాట. ఆ టాపిక్ ఏంటని మనం చూసుకున్నట్లయితే కనుక డాక్టర్ అందెశ్రీ గారి గురించి ఒక ఇన్డెప్త్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీకు ఈ పొందుపరచడం జరిగిందనమాట అండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎందుకు పొందుపరుస్తున్నానని మనం చూసుకున్నట్లయితే, లేకపోతే ఈ కంటెంట్ అనేటువంటిది ఇప్పుడు ఎందుకు ఇంపార్టెంట్ అని మనం చూసుకున్నట్లయితే కనుక, ఇటీవల అంటే ఆల్రెడీ తెలంగాణ గవర్నమెంట్ ఏర్పడినప్పటి నుంచి డాక్టర్ అందెశ్రీ గారు రాసినటువంటి జయ జయ హే తెలంగాణ అనేటువంటిది తెలంగాణ రాష్ట్ర గీతంగా పేర్కొన్నారు. కానీ దాన్ని పూర్తి ఫామ్లోకి తీసుకురాలేదు. అయితే ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఈ డాక్టర్ అందెశ్రీ గారు రాసినటువంటి జయ జయ హే తెలంగాణకు సంబంధించినటువంటి కంపోజింగ్ అంటూ చేస్తూ కంపోజింగ్ చేస్తూ ఎంఎం కీరవాణితోటి పాట అనేటువంటిది రేపటి దినం మందు విడుదల చేయడం జరుగుతుందన్నమాట అండి. సో ఇటువంటి బేస్ చేసుకుని అందెశ్రీ గారికి సంబంధించినటువంటి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చేటువంటి క్వశ్చన్స్ని బేస్ చేసుకుని ఈ కంటెంట్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. ఈ కంటెంట్లో మనం చూసుకున్నట్లయితే కనుక అందెశ్రీ గారి యొక్క జననం ఎక్కడ, అందెశ్రీ గారి గురించి కొంచెం డీటెయిల్ ఇన్ఫర్మేషన్, అలాగనే ఆయన సినీ సంభాషణలు అంటే ఆయన కవిగానే కాకుండా ఆయన రాసినటువంటి సినీ సంభాషణలు అంటే సినిమాలో ఇచ్చినటువంటి డైలాగ్స్ కానీ ఏం చేశారనేటువంటి దాని వివరణతో పాటుగానే ఆయనకు వచ్చినటువంటి పురస్కారాలు, గుర్తింపులు, ఈ టాపిక్ అనేటువంటిది అంటే అంది జననం గురించి, అందెశ్రీ గారి గురించి, అదే రకంగా పురస్కారాలు, గుర్తింపులు అనేటువంటిది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువ మటుకు మనం కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి ఏరియాస్ అనమాట అండి. అలాగనే ఆయన రాసినటువంటి సినిమా పాటలు కూడా ఇవి కూడా వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక రాష్ట్ర గీతానికి సంబంధించినటువంటి ఒక బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీకు పొందుపరచడం జరుగుతుంది అనమాట అండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకోకుండా డాక్టర్ అందెశ్రీ గారి గారు సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం చూద్దాం అనమాట అండి. డాక్టర్ అందెశ్రీ గారి యొక్క జననం మనం చూసుకున్నట్లయితే కనుక తెలంగాణలో ఉన్నటువంటి రేబర్తి గ్రామం, మగ్దూరు మండలం, సిద్దిపేట జిల్లాలో ఈయన పంతొమ్మిది వందల అరవై ఒకటి జూలై పద్దెనిమిదిన ఈయన జన్మించడం జరిగిందనమాట. అందెశ్రీ గారు సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం రేబర్తి గ్రామంలో పంతొమ్మిది వందల అరవై ఒకటి జూలై పద్దెనిమిదిన జన్మి జన్మించడం జరిగింది. అయితే నైన్టీన్ సిక్స్టీ వన్ టైంలో చూసుకున్నట్లయితే కనుక ఆ జిల్లా అనేటువంటిది సిద్దిపేట జిల్లాగా లేదండి. అయితే రేబర్తి గ్రామం మద్దూరు మండలం అనేటువంటిది ఉంది, కానీ అప్పట్లో జిల్లా అనేటువంటిది సిద్దిపేట జిల్లా కాదు. అప్పుడు పది జిల్లాలతో కూడినటువంటి తెలంగాణ కాబట్టి అప్పుడున్నటువంటి జిల్లా ఏంటంటే అది వరంగల్ జిల్లాలో ఉండేదన్నమాట. పూర్వం వరంగల్ జిల్లా, ఇప్పుడు సిద్దిపేట జిల్లా. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనకి కన్ఫ్యూజ్ చేయడానికి అని చెప్పేసి క్వశ్చన్స్ అనేటువంటిది ఈ రకంగా వేయడం జరుగుతుంది అనమాట. పూర్వం అంటే మన అందెశ్రీ గారు జన్మించినటువంటి వరంగల్ జిల్లా ఇప్పుడు రేబర్తి గ్రామం లేకపోతే మద్దూరు మండలం అనేటువంటిది ప్రస్తుతం ఏ ఏ జిల్లాలో ఉందనేటువంటిది క్వశ్చన్ రావచ్చు అనమాట. అది సిద్దిపేట జిల్లా, పూర్వం అయితే కనుక వరంగల్ జిల్లాలో ఉండడం జరిగింది అనమాట అండి. ఈయన యొక్క అసలు పేరు అందె ఎల్లయ్య. అందెశ్రీ గారి యొక్క అసలు పేరు అందె ఎల్లయ్య అనమాట అండి. తన చిన్నతనంలోనే తల్లి చనిపోయినటువంటి కారణంగా ఈయన అనాథగా పెరిగినట్లుగా మనకి తెలియడం జరిగిందనమాట అండి. ఈయన రాసినటువంటి చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి అనేటువంటి పాట రాసి తన తల్లి రుణం తీర్చుకున్నట్లుగా ఆయన కూడా తెలపడం జరిగిందనమాట అండి. సో ఈ బ్రీఫ్ ఇన్ఫర్మేషన్, ఆయన యొక్క జననం ఎక్కడ, ఆయన జననం సంబంధించిన డేట్ కంటే మనకి జిల్లా ఏంటిది, గ్రామం, మండలం, జిల్లా అనేటువంటిది ఇంపార్టెంట్. దాంతోపాటుగానే ఆయన యొక్క అసలు పేరు. నెక్స్ట్ ఈ ఈ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఇంపార్టెంట్ అనమాట అండి. నెక్స్ట్ అందెశ్రీ గారి గురించి కొంచెం బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీకు పొందుపరుస్తాను. అందెగారు చూసుకున్నట్లయితే కనుక బాల్యంలో భూస్వామి మల్లారెడ్డి వద్ద పశువుల కాపరిగా అందెగారు పనిచేయడం జరిగేదన్నమాట అండి. కర్ణాటకలో ఉన్నటువంటి శృంగేరి పీఠాధిపతి అయినటువంటి స్వామి శంకర్ మహారాజు అందెగారి పాట విని ఆయనను చేరదీసి అందె ఎల్లా నుంచి ఆయన అందెశ్రీగా నామకరణం అనేటువంటిది చేయడం జరిగిందనమాట అండి. ప్రజాకవి సుద్దాల హనుమంతు, అదే రకంగా గద్దర్ పాటలు అనేటువంటిది ఈయనకు స్ఫూర్తిగా డాక్టర్ అందెశ్రీ గారు తెలపడం జరిగిందనమాట అండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నట్లయితే కనుక ఎవరి దగ్గర పనిచేశారు, అందెశ్రీగా పేరు పేరు మార్చినటువంటి ఆయన పేరేమిటి, అదే రకంగా ఈయనకు స్ఫూర్తినిచ్చినటువంటి గాయకులు లేకపోతే ప్రజా కవులు కవులు ఎవరనేటువంటిది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ అనమాట అండి. తెలంగాణ ప్రకృతి తెలంగాణ ప్రకృతి లాంటి అంశాలపై ఈయన గేయ రచన అనేటువంటిది చేయడం జరిగిందనమాట అండి. ఈయన అసువు కవిత్వం అనేటువంటిది చెప్పటంలో దిట్ట. అందెశ్రీ గారు దేనిలో దిట్ట అనేటువంటి క్వశ్చన్ కూడా రావచ్చు అనమాట అండి. సో దాని యొక్క సమాధానం చూసుకున్నట్లయితే కనుక ఈయన అసువు కవిత్వంలో చెప్పడంలో ఈయన దిట్టగా ఉండడం జరిగిందనమాట అండి. ఈయన తెలంగాణ మాతృగీతం అనేటువంటిది తెలంగాణ లేకపోతే తెలంగాణ రాష్ట్ర గీతం అనేటువంటిది డాక్టర్ అందెశ్రీ గారు రచించడం జరిగిందనమాట అండి. డాక్టర్ అందెశ్రీ గారి సినీ సంభాషణలు మనం చూసుకున్నట్లయితే కనుక బతుకమ్మ సినిమా గురించి అని చెప్పేసి ఈయన సంభాషణలు కూడా రాయడం జరిగిందనమాట అండి. ఈ సినిమాలో కొన్ని పాటలు కూడా డాక్టర్ అందెశ్రీ గారు రాయడం జరిగింది. సినుకమ్మ అనేటువంటి పాట, దీని గాయకురాలు గాయత్రి, గీత రచయిత వచ్చేసి అందెశ్రీ గారు. అదే రకంగా రండి కథలు రండి అనేటువంటి పాట అందెశ్రీ గారు రాయడం జరిగిందనమాట. గాయకులు వచ్చేసి లెనినా పాడడం జరిగిందనమాట అండి. నెక్స్ట్ డాక్టర్ అందెశ్రీ గారికి వచ్చినటువంటి పురస్కారాలు అనేటువంటిది ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఇంపార్టెంట్. గుర్తింపులు కూడా రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ప్రభుత్వం ఈయనను భారత అత్యున్నత పురస్కారమైనటువంటి పద్మశ్రీ అందుకోవడానికి ప్రతిపాదించడం జరిగిందనమాట అండి. ఎర్ర సముద్రం సినిమా కోసం రచించినటువంటి మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు ఆంధ్రప్రదేశ్లోని విశ్వవిద్యాలయంలో తెలుగు డిగ్రీ రెండో సంవత్సరం సిలబస్లో ఈ పాట అనేటువంటిది చేర్చడం జరిగిందనమాట అండి. ఎర్ర సముద్రం కోసం రాయన రాసినటువంటి మాయమైపోతుండమ్మ మనిషి అన్నవాడు అనేటువంటి ఈ పాట ఏదైతుందో లేకపోతే ఈ పాటని ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి అప్పట్లో అవిభాజిత తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కాకుండా ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో విశ్వవిద్యాలయంలోని డిగ్రీ రెండో సంవత్సరంలో సిలబస్గా తెలుగు సిలబస్గా దీన్ని చేర్చడం జరిగిందనమాట అండి. ఇది ఒక గుర్తింపు అనమాట.
నెక్స్ట్ కాకతీయ విశ్వవిద్యాలయం రెండు వేల ఒకటిలో, అదే రకంగా ఉస్మానియా విశ్వవిద్యాలయం లేకపోతే ఉస్మానియా యూనివర్సిటీ రెండు వేల నాలుగో సంవత్సరంలో డా అందెశ్రీ గారికి గౌరవ డాక్టరేట్ అనేటువంటిది అందించడం జరిగిందనమాట అండి. అలాగనే Academy of Universe Global Peace Washington D C వారి గౌరవ డాక్టరేట్తో పాటుగా లోక కవి అన్న బిరుదును రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఒకటిన ఈయన సన్మానించడం జరిగిందనమాట అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక అందెశ్రీ గారు రచించినటువంటి జయ జయ హే తెలంగాణ గీతాన్ని తెలంగాణ ప్రజలు ముక్కోటి గొంతుకలతో ఇప్పటికీ విద్యా సంస్థలలో, ఇతర ప్రభుత్వ ప్రభుత్వేతర కార్యాలయాల్లో కార్యక్రమాలలో తెలంగాణ జాతి గీతంగా, ప్రార్థనా గీతంగా ఈ జయ జయ హే తెలంగాణ అనేటువంటిది పాడుకోవడం విశేషంగా మనం తెలపచ్చు అనమాట. అదే రకంగా సుద్దాల హనుమంతు జానకమ్మ జాతీయ పురస్కారం అనేటువంటిది సుందర విజ్ఞాన కేంద్రం రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ పదిహేనున ఈయన పొందుకోవడం జరిగిందనమాట అండి. అదే రకంగా పంతొమ్మిది వందల తొంభై మూడులో భాగ్యనగర్ కల్చరల్ ఆర్ట్ అకాడమీ సహజ కవి కోకిలగా కూడా ఈయనని అందెశ్రీ గారిని సన్మానించడం జరిగిందనమాట అండి. పాటల పూదోట అనేటువంటిది ఈ గేయాలకు సంబంధించిన, అంటే డాక్టర్ అందెశ్రీ గారు రాసినటువంటిది గేయాలు ఏవైతున్నాయో వాటిని పాటల పూదోటగా అనేటువంటి సంపుటిగా చేయడం జరిగింది. నెక్స్ట్ పద్యకావ్యం ఏవైతుందో దాన్ని వాకులమ్మ అనేటువంటి దాని మీద దీన్ని క్రోడీకరించడం జరిగిందనమాట అండి. అలాగనే మనం చూసుకున్నట్లయితే కనుక వంశీ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ వారిచే దాశరథి సాహిత్య పురస్కారం అనేటువంటిది రెండు వేల పదిహేనవ సంవత్సరం ఆగస్టు పద్నాలుగో తారీఖున అందెశ్రీ గారు పొందుకోవడం జరిగిందనమాట అండి. డాక్టర్ రావూరి భరద్వాజ రావూరి కాంతమ్మ ట్రస్ట్ వారిచే జ్ఞానపీఠ్ పురస్కార గ్రహీత అయినటువంటి డాక్టర్ రావూరి భరద్వాజ సాహిత్య పురస్కారం అనేటువంటిది రెండు వేల పదిహేను జూలై ఐదో తారీఖు నేను పొందుకోవడం జరిగిందనమాట అండి. నంది పురస్కారం కూడా అందెశ్రీ గారు అందుకోవడం జరిగింది. గంగా సినిమాలో రాసినటువంటి వెళ్ళిపోతున్నావా తల్లి అనేటువంటి పాటకు డాక్టర్ అందెశ్రీ గారికి నంది పురస్కారం అనేటువంటిది లభించడం జరిగింది. ఆ సినిమా వచ్చేసి గంగా సినిమా అనమాట అండి. అదే రకంగా మల్లిదశ తెలంగాణ ఉద్యమంలో కవిగా మహోన్నతమైనటువంటి పాత్రను అందెశ్రీ గారు నిర్వర్తించడం జరిగిందండి. అంత అంత మాత్రమే కాకుండా తెలంగాణ ధూమ్ధామ్ కార్యక్రమ రూపశిల్పిగా తెలంగాణలో ఉన్నటువంటి పది జిల్లాలలోని ప్రజల్లో ఉద్యమ స్ఫూర్తిని కూడా అందెశ్రీ గారు కలిగించడం జరిగిందనమాట. ఇది మనకి తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన చూసుకున్నట్లయితే కనుక ఈ బిట్ ఏదైతే ఉందో మలిదశ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమంలో కవిగా అదే రకంగా మహోన్నతమైనటువంటి పాత్రను పోషించడం, తెలంగాణ ధూమ్ధామ్ ఈ ప్రోగ్రాం అనేటువంటిది చాలా మట్టుకు ఫేమస్ అయినటువంటిది. ఆ కార్యక్రమ రూపశిల్పిగా కూడా తెలంగాణ పది జిల్లాల్లో ప్రజల్లో ఉద్యమ స్ఫూర్తిని కలిగించిన వారు డాక్టర్ అందెశ్రీ గారు అనమాట అండి. ఇప్పుడు మనం డాక్టర్ అందెశ్రీ గారికి సంబంధించినటువంటి సినీ పాటల జాబితా అనేటువంటిది మనం చూద్దామండి. పల్లె నీకు వందనాలమ్మ, అదే రకంగా మాయమైపోతున్నాడమ్మా మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్న వాడు అనేటువంటిది, గలగల గజ్జల బండి, కొమ్మ చెక్కితే బొమ్మర, జాన జనజాతరలో మన గీతం, ఎల్లిపోతున్నావా తల్లి, చూడ చక్కని తల్లి, అదే రకంగా ఆవారగాడు అనేటువంటి సినిమా కూడా ఈ రకంగా సినిమా పాటలకు పాటలు అనేటువంటిది అందెశ్రీ గారు రాయడం జరిగిందనమాట అండి. నెక్స్ట్ డాక్టర్ అందెశ్రీ గారు రాష్ట్ర గీతం చూసుకున్నట్లయితే కనుక జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం ముక్కోటి గొంతుకలో ఒకటైన చేతనం అనేటువంటిది డాక్టర్ అందెశ్రీ గారు రాసినటువంటి తెలంగాణ ఈ పాట ఏదైతే ఉందో ఇది తెలంగాణ రాష్ట్ర గీతంగా చేయడం జరుగుతుంది అనమాట అండి. దీనికి మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి ఎంఎం కీరవాణి గారు. రేపటి దినమందు ఈ పాట అనేటువంటిది విడుదల చేయడం జరుగుతుంది అనమాట అండి. రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండున తెలంగాణ రాష్ట్ర దినోత్సవం సందర్భంగా జయ జయ హే తెలంగాణ పాటకు ఎంఎం కీరవాణి సంగీతం అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈ పాట చూసుకున్నట్లయితే కనుక రెండు ఫార్మాట్లో విడుదల చేస్తున్నట్లుగా తెలపడం జరుగుతుంది అనమాట అండి. జయ జయ హే తెలంగాణ పాట అనేటువంటిది ఒకటి షార్ట్ ఫామ్లో, ఒకటి రెగ్యులర్ ఫార్మాట్లో ఈ పాట అనేటువంటిది విడుదల చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి డాక్టర్ అందెశ్రీ గారికి సంబంధించినటువంటి బ్రీఫ్ ఇన్ఫర్మేషన్తో కూడినటువంటి video. Thanks for watching the video. ఈ అందెశ్రీ గారికి సంబంధించినటువంటి ఒక స్పెషల్ బిట్ అనేటువంటిది మీకు పొందుపరుస్తాను అనమాట అండి. దాన్ని మీరు చూసుకున్నట్లయితే ఈ వీడియో మొత్తం చూసుకున్నా కానీ అవి ఆ వీడియో ఒకటి చూసుకున్నా కానీ మీకు ఈజీగా అర్థమైపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. ఆ బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది నోటిఫికేషన్ రూపంలో మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. అదే రకంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ రిలేటివ్స్ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thanks for watching the video. Have a nice day. All the best for your exams. Bye.